నా మాటలు వినిపిస్తున్నాయా?
వస్తుంది వాయిస్. ఏమైంది బ్రో? వస్తుంది వాయిస్. సలార్ బ్రో, నా వాయిస్ వస్తుందా? మేరా last recent match B S C and coaching graduation complete హువా సోనియా దీది అబ్ ఫ్రీ హూँ. అచ్చా అచ్చా ఓకే. నా వాయిస్ వస్తుందా లేదా ఒకసారి కామెంట్ పెట్టండి. రేషు అండ్ సోనీ, సాలార్ బ్రో, నా వాయిస్ వస్తుందా మీకి? వస్తుంది. अच्छा अच्छा हाँ भाई, हाँ अभी आता है आपका వాయిస్. సో I think ఇది ఏందో క్లిచ్ క్లచ్ అవుతుంది. నాకు అసలు నా ఫేస్ కూడా అర్థం ఓపెన్ కావడం లేదు. ఏంది అయితుందిరా ఇది దేవుడా! సో నా వాయిస్ కూడా క్లచ్ అవుతుంది. ఏదో ఇది నాకు అర్థం కావడం లేదు. ఈ రోజు కొత్తగా ఏదో ఉన్నట్టుంది ఇది ఏందో. నేను కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసినట్టుండదు ఇది. సో నేను కనిపిస్తున్నానా? నేను కనిపిస్తున్నానా? అబ్బా! It's coming voice bro. Okay okay. Reshu, ఇది వచ్చేసి క్లచ్ అవుతుంది. అసలు నేను కనిపిస్తున్నానా మీకు? వస్తుందన్నా నీవే నీ వాయిస్. కీర్తన, నేను కనిపిస్తున్నానా? No bro. అవునా, కనిపించలేదా? సో ఎందుకు what is this? నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఈరోజు యూట్యూబ్ వాడు వచ్చేసి మెంటల్ తెప్పిస్తున్నాడు నాకైతే. సో మైండ్ అంతా మైండ్ డిస్టర్బ్లో ఉన్నప్పుడే యూట్యూబ్ కూడా అలాగే చేస్తుంది నాకేందో. కనిపిస్తున్ కనిపిస్తాలేవన్నా. ఏందిరా ఇది బాబోయ్! No bro.